Hi friends, welcome to our channel. ఇక జాను అయితే కాలేజ్కి వెళ్ళిన తర్వాత విశ్వతో చాలా క్లోజ్గా మాట్లాడుతూ, ఏరా డల్గా ఉన్నావు, ఏమైనా ఫీవర్ వచ్చిందా అని చెప్పేసి ఇక వెంటనే చెక్ చేస్తూ, చల్లగానే ఉంది కదరా, ఇప్పుడు ఎలా ఉంది, హాస్పిటల్కి వెళ్ళావా నిన్న లేదా, సరే మన ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను పార్టీ అడిగారు, పద నీకు కూడా ఇస్తాను, ఈ ట్రీట్ చాలా బాగా ఎంజాయ్ చేయాలి మనం అని చెప్పి చెయ్యి పట్టుకొని మరి విశ్వాను లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది కదా. ఇక జై అసిస్టెంటు కాలేజీకి తీసుకొని వచ్చేంత వరకు ఒక వీడియో కాల్ అయితే, ఇక ఒక్కసారిగా జాను లోపలికి వచ్చినప్పటి నుంచి ప్రతి నిమిషము ప్రతి సెకను ఫోటో తీస్తూ ఇక వెంటనే జయనందన్కైతే సెండ్ చేస్తాడు కదా. ఒక్కసారిగా జయనందన్ ఆ వీడియో చూసి వెంటనే కూడా ఇక వెంటనే ఇంటికైతే వెళ్తారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కాబోయే అల్లుడు గారు పెళ్లి పనులు ఎక్కడ దాకా వచ్చాయని చెప్పేసి తెలుసుకుందామని వచ్చినట్టున్నారు, రండి బాబు రండి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు సీనయ్య. లేదంకుల్, నేను దానికోసం రాలేదు, క్యాజువల్గా మీతో మాట్లాడదామనే వచ్చాను, కూర్చోండి అందరూ కూడా అని చెప్పేసి జై అయితే జానుని కూడా తన పక్కనే కూర్చోపెట్టుకుంటాడు. చెప్పండి బాబు, దేని గురించి మాట్లాడదామనుకుంటున్నారు అని అనగానే, ఆడపిల్లకు చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అంకుల్, ఆ విషయంలో నేను కూడా ఏకీభవిస్తాను, కానీ ఇక ఆడపిల్లను ఎవరైనా ఒక మాట అంటే నేను మాత్రం తట్టుకోలేను. ఇప్పుడు జాను కాలేజ్కి వెళ్ళకూడదు, దానికి కారణం చిన్న బావగారు హరీష్ గారే అని అనగానే, ఏం చేసావరా ముదరష్టోడా అని చెప్పేసి ఇంట్లో ఉన్న బామ్మగారు తిడుతూ ఉంటారు. అయ్యయ్యో బామ్మగారు, బహుశా తనకు కూడా తెలుసో తెలీదో, తను కూడా చదివాడో చదవలేదో బ్యాడ్ కామెంట్స్ని అని అనటంతో, బ్యాడ్ కామెంట్స్ ఏంటి అని అంటూ ఉండంగా, మా ఎంగేజ్మెంట్ని సోషల్ మీడియాలో సెండ్ చేస్తే చాలామంది క్యూట్ కపుల్స్ అని చెప్పేసి సెండ్ మెసేజ్ చేశారు. కానీ కొంతమంది ఎలాంటి కామెంట్స్ పెట్టారో చూసావా? ఆ కామెంట్స్ని చదివి చెప్పటానికి కూడా నా నోరు రావటం లేదు, నేను వాటిని చూడటానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను. కాబట్టి ఇక కామెంట్స్లోనే ముక్కు మొహం తెలియని వాళ్ళే నోటికి ఇష్టం వచ్చినట్టు జస్ట్ ఒక పిక్ను చూసి కామెంట్ పెట్టారు. ఇక ఇలానే జాను కాలేజ్కి వెళ్తే జానుతో పాటు చదువుతున్న ప్రతి ఒక్కరూ కూడా జానుని మనస్ఫూర్తిగా చదువుకోనివ్వరు. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఇలా కామెంట్ పెట్టిన నోర్లు ఎలా అయితే వచ్చాయో ఇప్పుడు జాను కూడా ఎన్నో మాటలను భరించాల్సి ఉంటుంది. అందుకోసమే నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నాను, జాను కాలేజ్కి వెళ్ళకూడదు. అలానే జాను కాలేజీకి, జాను లైఫ్కి, అలానే స్టడీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను. జానుకి కాలేజ్లో ఎటువంటి పీరియడ్స్ జరుగుతాయో అంతకన్నా బెస్ట్గా ఇక ప్రతి వన్ అవర్కి కూడా జానుకి లెక్చరర్స్ వచ్చేసి ఇంట్లోనే స్టడీ మొత్తం కూడా చెప్తూ ఉంటారు అని అనగానే ఒక్కసారిగా ఇక జాను బ్రదర్స్ ఇద్దరు ఉంటారు కదా, సంతోషు హరీషు, వాళ్ళైతే షాకీ అయితే గురి అయిపోతూ ఉంటారు. అది కాదు సార్, నేను చెప్పేది వినండి సార్ అని అంటూ ఉంటే, జాను ప్లీజ్ నా మాట విను అని చెప్పేసి అనగానే అల్లుడు గారు కూడా నీ మంచి గురించే కదమ్మా చెప్తున్నారు అని అంటూ ఉండగా ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ రోజుల్లో ఎంగేజ్మెంట్ అయిపోతే చదువు మాన్పించేసేమని ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇక జై గారు అలా కాదు, నిన్ను మహారాణిలాగా ఇంట్లో కూర్చోపెట్టే చదివిస్తాను అంటున్నారు. ఇక నీకేంటే ప్రాబ్లం, ఒప్పుకో అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా చెప్పటంతో ఇక జానుకి లోపల ఇష్టం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ నాన్న కూడా చెప్పటంతో సరే అని చెప్పేసి అంటుంది. సరే అంకుల్ వెళ్ళొస్తాను అని చెప్పేసి, ఎస్ నా పని ఇంత ఈజీ అయిపోతుందని అనుకోలేదు, కానీ ఇదంతా కూడా ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. ఇక ఇది ఇక్కడితో పుల్ స్టాప్ పడిందా పడింది, లేకపోతే నెక్స్ట్ నేను ఏం ప్లాన్ చేయాలో అన్నది కూడా నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఇక విశ్వజాను మొబైల్లో ఫోటోని చూసుకుంటూనే కారెక్కి వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఉదయాన్నే గుడికని అబద్ధం చెప్పి మన తులసి అలానే వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా ఖుషీ పాపను చూడటానికి అయితే ప్రవళిక ఇంటి దగ్గరకైతే వెళ్తారు కదా. ఇక ఇప్పుడు ఖుషి ఎలా ఉంది, ఖుషి ఎక్కడా అని అనగానే తులసి అమ్మ తులసి అమ్మ అని చెప్పేసి తులసి దగ్గరికి ఒక్కసారిగా ఖుషి పాప అయితే పరుగు పరుగున వస్తూ ఉంటుంది. ఇక వెంటనే నీకు జ్వరం తగ్గిపోయిందా చిట్టి తల్లి, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి ఎంతగానో మనసుకి హత్తుకొని ఖుషిని అయితే ఎత్తుకుంటూ ఉంటుంది. ఆ వచ్చేసావా తులసి, నువ్వు వస్తే పాపకి కూడా జ్వరం త్వరగానే తగ్గిపోతుంది, కానీ నేను ఇక్కడ ఎందుకు పిలిచామో తెలుసా అని అనగానే దేనికోసం పిలిచారు అని అంటూ ఉండంగా, ఇప్పుడు నువ్వు వచ్చావు కదా ఖుషీని చూసుకోవటానికి, అలానే నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఖుషీని చూసుకోవడానికి మా ఇంటికి రావచ్చు, వారానికి ఒక్కసారైనా సరే ఖుషీ పాపను చూస్తూ వెళ్ళొచ్చు, నీకేమీ అడ్డు పెట్టం అని అనగానే అవునా ఎందుకలా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీకు ఖుషీ మీద ప్రేమ ఉంది, ఖుషీ కోసం రావాలి అనుకుంటున్నావు కాబట్టి ఈ ఆస్తి పేపర్ల మీద సంతకం చేయాలి. ఎందుకంటే శ్రీకాంత్ గారు చనిపోయే రెండు రోజుల ముందు తన యావదాస్తి అంతటినీ కూడా ఇక తనకు కాబోయే భార్య తులసి, అందులోనూ కూడా ఖుషీని జాగ్రత్తగా చూసుకునే అమ్మాయి తులసి అని నీ పేరు మీద ఆస్తి మొత్తం రాసేశారు అని చెప్పటంతో తులసి ఒక్కసారిగా షాకీ అయితే గురి అవుతుంది. ఇక వెంటనే ఆ ఆస్తులు ఈ గోలలు అంతా మనకెందుకమ్మా, సంతకం పెట్టేసేయమ్మా అని చెప్పేసి అనగానే అప్పుడు ఒక్కసారిగా తులసి అంటూ ఉంటుంది, చూడండి నేను ఖుషి గురించి ఇంటికి రావటం కాదు, మీరే ఖుషిని చూడాల్సి వస్తే మా ఇంటికి రావాలి అని అనటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే ఆస్తి కోసం అక్కడ సంతకం అయితే పెట్టేస్తాను, కానీ ఖుషీని పూర్తి బాధ్యత నాది, ఖుషీని నేను నాతో పాటు తీసుకొని వెళ్ళిపోతాను, ఈ ఒప్పందానికి ఓకే అయితేనే నేను ఎక్కడైనా సైన్ చేస్తాను అని చెప్పడంతో ప్రవణిక ఒక్కసారిగా సరే అయితే ఖుషిని నీతో పాటు తీసుకుని వెళ్ళి ఇక్కడ సైన్ చేయి అని చెప్పటంతో మొత్తానికి అయితే సైన్ అయితే చేసేస్తుంది. సైన్ చేసేసిన తర్వాత తులసి అమ్మ నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, ఇవాల్టి నుంచి నేను నీతో పాటే ఉంటున్నానన్నమాట అని అనటంతో అవును అని చెప్పేసేసి మొత్తానికి అయితే తులసి ఖుషి పాపని తీసుకొని తన తల్లితో అయితే తిరిగి వచ్చేస్తూ ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ చూసుకున్న తర్వాత వాళ్ళు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. కానీ ఆ డాక్యుమెంట్స్ని లాయర్కి అయితే పంపిస్తారు. లాయర్ గారు అదంతా చెక్ చేసిన తర్వాత ఇక ఇంకొక విషయం ఉంది ఇందుట్లో, వీళ్ళకి ఇప్పుడు చెప్తే ఏమైపోతారో ఏంటో అని చెప్పేసేసి లాయర్ గారు అయితే మనసులో టైం వచ్చినప్పుడు చెప్తానులే అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటారు. మరోపక్క జాను కాలేజ్కి వెళ్ళదు కదా, జాను కాలేజ్కి వెళ్ళకపోవటంతో ఇక విశ్వ ఏంట్రా ఇంకా జాను కాలేజ్కి రాలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఏమోరా మేమైతే క్లాస్కి వెళ్తున్నాం, నువ్వు వస్తావో జానుతో ఫోన్ మాట్లాడుకుంటావో నీ ఇష్టం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే జానుకైతే కాల్ చేస్తాడు. జాను వచ్చేసేసి ఏంట్రా ఏంట్రా ఈ టైంలో కాల్ చేసావు, క్లాస్ రూమ్కి ఇంకా వెళ్ళలేదా అని అంటూ ఉండగా, నేను క్లాస్ రూమ్కి వెళ్తాను సరే, కాలేజ్లో నేను ట్రీట్ ఇచ్చావు, ఏదో పెద్ద లాస్ట్ లాస్ట్ డే లాగా చాలా మాటలు మాట్లాడావు, ఇవాళ కాలేజ్కి రాలేదేంటి, నీకేమైనా ఫీవర్ వచ్చిందా, are you ఓకేనా జాను అని అంటూ ఉంటే, నేను ఓకేరా, కాకపోతే ఇవాల్టి నుంచి కాలేజ్కి రావటం లేదు అని అంటూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉండగా జయ గారు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత కాలేజ్కి కన్నా ఇంట్లోనే నీకు ప్రతి వన్ అవర్కి లెక్చరర్స్ వచ్చి క్లాసులు చెప్తాను అని అన్నారు అని చెప్పటంతో, అంటే నేను అనుకున్నదంతా నిజమే, జయగాడు ఒక పెద్ద శాడిస్ట్ లాగా ఉన్నాడే అని మనసులో అనుకుంటూ ఉండంగా, ఏరా ఏంట్రా ఏమీ మాట్లాడావు అని అంటూ ఉంటే, ఏం మాట్లాడతాను, నిజం మాట్లాడితే నీకు బాధ కలుగుతుంది కదా జాను, అందుకనే ఏమీ మాట్లాడటం లేదు అని విశ్వానంగానే, ఒరే నువ్వు నిజం మాట్లాడితే నేనెందుకు బాధపడతానురా, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో స్ట్రైట్గా చెప్పు నాకు అని చెప్పేసి జాను అడగటంతో, ఏమీ లేదు జాను, ఇప్పుడు కాలేజ్ డేస్ అంటే ఎవరైనా ఎంజాయ్ చేస్తారు, ఫ్రెండ్స్తో చిల్ అవుతారు, ఇక ఫ్యామిలీతో చెప్పుకోలేని కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని కొన్ని కొన్ని వాటిని కూడా ఫ్రెండ్స్తోనే మాట్లాడుకుంటారు. కాలేజ్కి వచ్చిన తర్వాత ఆ అట్మాస్ఫియరే వేరు. కానీ ఆ చిన్న చిన్న ఆనందాలని దూరం చేసి లక్షలు ఖర్చు పెట్టి నిన్ను ఇంట్లోనే క్లాసులు చెప్తున్నారంటే రేపొద్దున్న నీకు పెళ్ళైన తర్వాత అతి డబ్బుతోటి డబ్బుంది అన్న ఒకే ఒక ఇదితో చిన్న చిన్న ఆనందాలు, అసలైన ఆడపిల్ల అనుభవించిన సంతోషాలు వీటన్నిటికీ కూడా నువ్వు దూరం అయిపోతావేమోనని నాకు చాలా బాధగా ఉంది జాను అని అనగానే, ఒరే ఏం మాట్లాడుతున్నావురా అని అంటూ ఉండంగా, అవును జాను, ఎందుకనో ఈ నిర్ణయం మాత్రం కరెక్ట్ కాదు అని అనిపించింది. నిజం చెప్పు, నీకు ఇంట్లో ఉండి చదువుకోవటం ఇష్టమా, కాలేజీకి వచ్చి చదువుకోవటం ఇష్టమా అని అనగానే, కాలేజ్కి వచ్చి చదువుకోవడమే ఇష్టం రా అని అంటూ ఉంటుంది. చూసావా, నీ ఇష్టాన్ని గౌరవించిన వాళ్ళే నిజంగా నిన్ను అర్థం చేసుకున్న వాళ్ళు అని చెప్పేసి ఇక విశ్వ అయితే ఫోన్ని పెట్టేస్తాడు. ఈడు ఎందుకో అన్న మాటలు కూడా నిజమే అనిపిస్తుంది. రేపొద్దున్న నాకు ఎక్కడికైనా వెళ్ళాలి అనిపిస్తుంది. ఏకంగా వాటిని ఇంటికి తీసుకొని వచ్చి చిన్న చిన్న ఆనందాలను సంతోషం దూరం చేసేసి ఇక నన్ను ఒక బంగారపు బోనులో అయితే బంధించేస్తారా ఏంటి అని చెప్పేసి జాను కూడా మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అనుకున్నాను, ఆ జైగాడు పెద్ద శాడిస్ట్లానే ఉన్నాడు. జానుకి ఏమీ కాకుండా నేను కాపాడుకోవాలి. జాను జీవితంకి ఎటువంటి హాని జరగకూడదు. అలా చేయాలి అంటే అసలు వాడు ఏం చేస్తున్నాడు, ఎందుకని చెప్పేసి ఒక్కరోజు ఎంగేజ్మెంట్ అయిన నెక్స్ట్ డేనే కాలేజ్ మార్పిచ్చేశాడో ఇవన్నీ తెలుసుకొని తీరుతాను అని చెప్పేసి మన విశ్వ అయితే అనుకుంటూ ఉంటాడు. మరోపక్క సిద్ధు అయితే పైనుంచి మాట్లాడి కిందకి వచ్చిన తర్వాత తన వదిన, సిద్ధు నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే, చెప్పు వదిన, దేనికోసం అని అనగానే, నువ్వు ప్రేమించిన కళ్యాణి కోసం అని అనగానే ఒక్కసారిగా సిద్ధు షాక్ అయిపోతాడు. వదినా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును సిద్ధు, నేను మొత్తం తెలుసుకున్నాను. నీకు కనిష్కతో ప్రే ప్రేమ పెళ్ళి ఇటువంటివేమీ ఇష్టం లేదు. కేవలం మావయ్య గారు ఇక ఎలక్షన్స్ కోసం తనతో మాట్లాడమన్నారని నువ్వు మాట్లాడుతున్నావు. నీ మనసులో ఎంత ప్రేమ ఉందో, ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయిని నిన్ను కలిపే బాధ్యత నాది సిద్ధు. నీ ప్రేమను నేను అర్థం చేసుకున్నాను. నిజంగా నీ ప్రేమ సక్సెస్ అవటానికి ఈ ఇంట్లో నీకు నేను సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందే ఉంటాను అని చెప్పేసి చెప్పటంతో, thank you thank you so much వదిన. నీ హెల్ప్ కావాలి అంటే నా ప్రేమ సక్సెస్కి ఎవరిదైనా సహాయం కావాలి, అందులోనూ కూడా నా ఇంట్లో ఉన్న నా వదినదే వస్తుంటే నా ప్రేమ సక్సెస్ అయిపోయినంత హ్యాపీగా ఉంది. ఎప్పుడు నాకు కావాల్సి వచ్చినా నీకు తప్పకుండా చెప్తాను వదిన అని అనగానే, తప్పకుండా ఆ అమ్మాయితో మాట్లాడి నీ మంచితనం నీ గొప్పతనం కూడా నేను చెప్తాను సిద్ధు అని చెప్పేసేసి ఇక వాళ్ళ వదిన అయితే అంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో విశ్వ జై యొక్క నిజస్వరూపాన్ని బయట పెట్టబోతున్నాడా? మరో పక్క ఇక మన సిద్ధు కళ్యాణి ప్రేమకు దగ్గర కాబోతున్నాడా? ఇక కళ్యాణి చేతిలో పాప ఉంటుంది. పాప ఉన్న కళ్యాణితో కూడా సిద్ధు ప్రేమతో మాట్లాడతాడు. అప్పుడు కళ్యాణికి ఇక మన తులసికి నా చేతిలో ఒక పాప ఉన్నప్పటికీ కూడా అదే ప్రేమ నా మీద చూపిస్తున్నాడు అంటే ఇతను చూపించినది నిజమైన ప్రేమేనా అని ప్రేమ గురించి డిస్కషన్లో పడుతూ ఉంటుంది మన తులసి కూడా రానున్న ఎపిసోడ్లో. మరెంతో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ అన్నీ కూడా ముందుగా మీ మొబైల్కి తెలుసు మీ మొబైల్కి రావాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.